ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. న్యాచురోపతి ఫాలోవర్స్ అందరికీ ప్రధానమైన ఆహారము ఔషధము తేనె. అన్నిట్లో తేనె వాడుకుంటే మంచిదని నేను చెప్పడం ద్వారా చాలామంది బాగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాంటి అమృతం లాంటి తేనెను మనకు ప్రసాదించే తేనెటీగలు ఈ ప్రకృతికి మానవాళికి ఒక వరం అని చెప్పచ్చు. ఈ ప్రకృతిలో ఏ జీవికి లేనంత పవర్ఫుల్ మెకానిజం నెంబర్ 1 తేనెటీగ మాత్రమే ఉన్నాయి. అసలు వైరస్ బ్యాక్టీరియాలు కూడా ఆ తేనెటీగని ఏమీ చేయలేవు సోకవట, అంత పవర్ఫుల్ మెకానిజం వాటిలో ఉంటుంది. అలాంటి తేనెటీగలు పువ్వుల మీద వాలి మకరందాన్ని సేకరించి పిప్పొడు రేణువులు లాంటి వాటిని పట్టుకుని అవి తినేసి తేనెను తయారు చేయటం అందివ్వటమే కాకుండా ఈ ప్రకృతిలో వృక్ష సంపద బాగా పెరగటానికి, పంటలు బాగా పండటానికి తేనెటీగలు అద్భుతమైన సేవ చేస్తూ ఉంటాయి. అలాంటి తేనె ఈగలు ఒక పెట్టెలో పెట్టినప్పుడు కానీ, ఒక తొట్టలో ఉన్నప్పుడు కానీ ఆ ఈగలన్నిటినీ నియంత్రించే రాణి ఈగ అతి ముఖ్యంగా హెల్దీగా ఉండాలి, మంచి గుడ్లు పెట్టాలి, హెల్దీ క్వాలిటీ ఎగ్స్ని పెట్టాలి బాగా. మరి ఇట్లాంటి సంతతంతా కూడా హెల్దీగా పెట్టెలో వాతావరణంలో ఉండాలి అంటే రాణి ఈగకు ప్రధానమైన ఆహారం రాయల్ జెల్లీ. అన్నీ కూడా తేనెను తింటాయి, రాణి ఈగ మాత్రం రాయల్ జెల్లీనే తిని మంచి రాయల్ ఫుడ్ అనమాట అది రాయల్ జెల్లీ అంటే. దాన్ని మాత్రమే తిని హెల్దీగా ఉంటూ మంచి గుడ్లు పెట్టి పెట్టే సంతతి అంతటిని మంచిగా తయారు చేసుకుంటుంది అనమాట. తేనెటీగ గుడ్ల నుంచి పిల్లలైనప్పుడు ఆ చిన్న పిల్లలు కూడా త్వరగా హెల్దీగా అయ్యి గ్రోత్ బాగుండటం కోసం రాయల్ జెల్లీనే తేనెటీగలు పెడుతూ ఉంటాయి. మరి రాయల్ జెల్లీ అనేది తేనెటీగ నోటి నుంచి తయారవుతుంది. అలాంటి రాయల్ జెల్లీ రాణి ఈగ కోసం రోజుకు 3 గ్రాములు కావాలి. పెట్టెలో ఉన్న ఈగలు ఒక 20-25 వేల ఈగలు ఉంటాయి అనుకోండి. అన్నిటి నుంచి వచ్చే రాయల్ జెల్లీ రాణి ఈగ 3 గ్రాముల చొప్పున రోజుకు తింటుంది. ఇక మిగతా చిన్న చిన్న ఈగలు ఉంటాయి కదా, చిన్న గుడ్ల నుంచి పిల్లలు వచ్చిన ఈగలు, అలాంటి వాటికి అందిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి రాయల్ జెల్లీ మార్కెట్లో 100 గ్రాములు కొనుక్కుంటే 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు అమ్ముతుంటారు, కాస్ట్లీ. ఇది ఒక చాలా ఔషధంలాగా అద్భుతంగా ఉపయోగపడే మెడిసిన్ రాయల్ జెల్లీ. మరి అలాంటి రాయల్ జెల్లీని ఈ రోజుల్లో మనం ఎందుకు ఉపయోగించుకోవాలంటే చాలా ఫలితాలు ఉన్నాయన్నాం కదా. మొట్టమొదటి ఫలితం ఈస్ట్రోజన్ హార్మోన్ ప్రొడక్షన్కి రాయల్ జెల్లీ బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నదని మరి సైంటిస్టులు పరిశోధనలో రుజువు చేయటం జరిగిందనమాట. ఈ రాయల్ జెల్లీలో ఉండే ట్రాన్స్ 10 హైడ్రాక్సీ 2 డెసినోయిక్ యాసిడ్ అనేది ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ పెంచడానికి మరి బాగా ఉపయోగపడుతుందట. అందుకని ఇది ఆడవారికి ఈ రోజుల్లో మెనోపాజ్ స్టేజ్ వచ్చినప్పుడు ఈస్ట్రోజన్ తగ్గిపోయి అనేక రకాలుగా బ్యాడ్ సిమ్టమ్స్ కనపడుతూ ఉంటాయి.
మెంటల్ స్టేబిలిటీ తగ్గిపోవటము, మూడ్ స్వింగ్స్ రావటము, ఎముకలు గొల్లబారిపోవటము, కాస్త పెయిన్స్ ఎక్కువ అవ్వటము, ఇలాంటి అనేక రకాల సమస్యలు. ఈ మెనోపాజ్ లక్షణాల్లో ఉన్న స్త్రీలను తీసుకుని ఈ రాయల్ జెల్లీ ఎలా ఉపయోగపడుతున్నదని స్టడీ చేశారు. మెనోపాజ్ లక్షణాలతో బాధపడే 42 మంది స్త్రీలను తీసుకుని వాళ్ళకి రోజుకి 850 mg royal jelly ఇచ్చి 12 వారాలు పరీక్ష చేశారు. వీళ్ళకి ఈ మెనోపాజ్లో వచ్చే లక్షణాలు అన్నీ తగ్గాయి. కారణం ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ రాయల్ జెల్లీ వాడిన దగ్గర నుంచి ఇంక్రీజ్ అయ్యింది బాగా. దీనివల్ల బ్యాక్ పెయిన్ తగ్గటం, మూడ్ స్వింగ్స్ తగ్గటం కానీ, మరి ఎముకలు పుష్టిగా మారి కాస్త వాళ్ళకి వచ్చే చెమటలు పట్టడం కానీ ఇట్లాంటి సమస్యలన్నీ తగ్గి చాలా చాలా హాయిగా ఉన్నట్టు ఈ రాయల్ జెల్లీ వాడిన తర్వాత 42 మంది మీద జపాన్ వారు పరిశోధన చేసి ఇది 2018 సంవత్సరంలో ప్రచురించడం జరిగిందనమాట. ఇక రెండో ముఖ్యమైన లాభం ఏంటంటే దెబ్బలు, గాయాలు ఇట్లాంటివి జరిగినప్పుడు ఈ రాయల్ జెల్లీ కనుక వాడితే 1.5 టైమ్స్ నుంచి 2 టైమ్స్ ఈ గాయాలు మానటం, టిష్యూ రిపేర్ అనేది చాలా స్పీడప్ అవుతున్నదట. మరి దీనికి కారణం ఏమిటి అంటే కొలాజన్ ప్రొడక్షన్ రాయల్ జెల్లీ వాడిన తర్వాత బాగా ఇంప్రూవ్ అవుతున్నదట. ఈ కొలాజన్ ప్రొడక్షన్ బాగా హెల్దీగా ఉందనుకోండి, అసలు స్కిన్ ఫోల్డ్స్ రాకుండా, చర్మం సాగిపోకుండా ఉండటానికి కూడా ఈ కొలాజన్ బాగా సపోర్ట్ చేస్తుంది. అది బాగా ప్రొడ్యూస్ అవ్వటము, టిష్యూ రిపేర్కి, గాయాలు త్వరగా మానటానికి, ఇదంతా ఫాస్ట్గా చేయడానికి రాయల్ జెల్లీ రీజన్ అవుతున్నదని ఇచ్చారనమాట. ఇక మూడవ లాభం తీసుకుంటే ఈ రాయల్ జెల్లీని 350 mg, 450 mg తీసుకున్నప్పుడు 12 వారాలు తీసుకుంటే వీళ్ళకి LDL cholesterol 28%, total cholesterol అనేది 23%. వీళ్ళల్లో 12 వారాల్లో కేవలం రాయల్ జెల్లీ అంత 350 mg అంటే ఎంత చెప్పండి, అత తీసుకోవటం వల్ల ఈ ఫలితాలు వస్తున్నాయి. మరి రాయల్ జెల్లీ మార్కెట్లో దొరుకుతుంది, దాన్ని రెగ్యులర్గా ఇట్లా వాడితే ఈ కొలెస్ట్రాల్ నుంచి రక్షణ కోసం కూడా అది బాగా పనికొస్తుంది. ఇక నాలుగవ లాభం తీసుకుంటే ఈ రాయల్ జెల్లీని మతిమరుపు సంబంధమైన సమస్యలు తగ్గించడానికి బాగా ఉపయోగపడుతున్నది అంటున్నారు. మతిమరుపు వచ్చిన వారిని తీసుకుని ఒక 22 మందిని పరిశోధన చేశారు. ఇది చైనా వారు చేశారు. ఈ ఆల్జిమర్స్ అనే సమస్య ఈ రాయల్ జెల్లీ తగ్గిస్తున్నదని 22 మందికి రాయల్ జెల్లీని రోజు అందించేసరికి వీళ్ళకి ఆల్జిమర్ సమస్య తగ్గినట్టు వీళ్ళ మీద తేలిందనమాట. ఆల్జిమర్స్ వచ్చే అవకాశం కనపడిన వాళ్ళకి ఆల్జిమర్స్ రాకుండా, ఈ సమస్య రాకుండా డిలే చేయటం కొంత అట్లాంటి వాళ్ళలో జరిగింది. అసలు భవిష్యత్తులో 60 ఏళ్ళు దాటాక మనకు మతిమరుపు రాకూడదని రాయల్ జెల్లీ ముందు నుంచి వాడేవారికి అది రాకుండా ప్రివెంట్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నారు. ఎందుకు ఇది పనిచేస్తున్నది మతిమరుపు రాకుండా అంటే, బీటా ఎమ్లాయిడ్ అనే ప్రోటీన్ బ్రెయిన్ సెల్స్లో అధికంగా విడుదలైనప్పుడు అది బ్రెయిన్ సెల్స్ని, నర్వ్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఈ బీటా ఎమ్లాయిడ్ ప్రోటీన్ని తగ్గించడానికి రాయల్ జెల్లీ బాగా ఉపయోగపడటం వల్ల ఈ ఆల్జిమర్స్ మతిమరుపు సమస్య రాకుండా దూరం చేయడానికి ఇది బాగా పనికొస్తుంది. అలాంటి సమస్య ఉన్న ముసలివారికి కూడా రాయల్ జెల్లీ రోజు వాడుకోవటం చాలా మంచిది. 12 వారాలు వాడేసరికి ఫలితం కనపడుతున్నదని వాళ్ళు ఇట్లాంటి వాళ్ళ మీద చైనా వాళ్ళ పరిశోధన చేసి అందించారనమాట. ఇక ఐదవ లాభం తీసుకుంటే బీపీ ఉన్నవారికి చాలా మంచిది రాయల్ జెల్లీ అంటున్నారు. రాయల్ జెల్లీలో ఉండే reveal major royal jelly protein 1 అనేది బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేసేసి డైలేట్ అయ్యేటట్టు చేసి బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదని రుజువైంది. ఇది కొలెస్ట్రాల్తో బాధపడే వారికి ఇంకొక లాభం ఏంటంటే ఈ రాయల్ జెల్లీని రోజు ఒక 400-500 mgని ఒక 12 వారాలు వాడేసరికి బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ని, బ్యాడ్ కొలెస్ట్రాల్ని బైల్ జ్యూసులు అంటే పైచరసంలో పెట్టి కిందకు పంపించేయడానికి, కిందకొచ్చిన కొలెస్ట్రాల్ కూడా మళ్ళీ రీఅబ్జార్బ్ అవ్వకుండా 8 to 10 hours 12 hours ప్రేగులు ఆపేయటానికి ఇది రాయల్ జెల్లీ బాగా ఉపయోగపడుతున్నది. అందుకని ఆ ఎక్సెస్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని డ్రైన్ చేయటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతున్నది. కాబట్టి ఇలాంటి ఫలితాలు రాయల్ జెల్లీని ఉపయోగించడం ద్వారా వస్తున్నాయి. కాబట్టి రాయల్ జెల్లీని క్యాప్సూల్ రూపంలో కూడా మార్కెట్లో అందిస్తున్నారు ఇప్పుడు. అలాంటివైనా వాడచ్చు. దాన్ని తెచ్చుకుని డైరెక్ట్గా చిన్న చిన్నగా ఒక 300-500 mg రెగ్యులర్గా అట్లా వాడినా ఇలాంటి ఫలితాలన్నీ బాగా పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వారు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.